హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భవాని. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్నది mini vlog అండి. ఈ మినీ వ్లాగ్లో నేను ఉదయం ఏమేం పనులు చేసుకున్నాను ఏంటని చెప్పేసి వ్లాగ్ అయితే తీశాను. ఫస్ట్ అయితే ఉదయం లేచిన తర్వాత ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ వేసుకుందాం అని చెప్పి స్టార్టింగ్ అయితే చట్నీ స్టార్ట్ చేశానండి. టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో దోశల పిండి అనమాట. ఇంకా దోశల్లోకి టమాటా చట్నీ అయితే అదిరిపోతుంది. టమాటా చట్నీకి అంతా రెడీ చేసేసిన తర్వాత మిక్సీ జార్లో వేసి చట్నీ అయితే మిక్సీ పట్టేసి తాలింపు వేసేసాను. అలాగే ఇక్కడ వేడి వేడిగా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. దోశలు వేసుకున్నప్పుడు వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారిపోతే ఎండిపోయి ఆరిపోయినట్టుగా ఉంటాయన్నమాట. అందుకని వేడివేడిగా మా వారికి అయితే దోశలు అలాగే టమాటా చట్నీ వేసి ఇచ్చేసాను. తను తిన్నారు. తను తిన్న తర్వాత నేను కూడా తినేసాను. తినేసిన తర్వాత ఇక్కడ ఇంట్లో కొన్ని సరుకులు కావాలని చెప్పేసి తీసుకొచ్చుకున్నాం అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లము, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ లేవు. అలాగే కొన్ని పప్పులు ఉప్పులు కూడా కావాల్సి వస్తే తీసుకున్నాం అనమాట. నేను కాయగూరలైనా ఏమన్నా కూడా తీసుకొచ్చిన తర్వాత ఇలాగ దేనికదే క్లీన్ చేసేసుకుని వేసి పెట్టుకుంటానండి, వంట చేసుకున్నప్పుడు రెడీగా తీసుకోవడానికి. ఇక్కడైతే పచ్చిమిర్చీలు అయితే డబ్బాలో రెడీగా వేసి పెట్టేసుకున్నాను. అలాగే టమాటాలన్నీ కూడా కవర్లోకి వేసి వంకాయలన్నీ ఒక కవర్లో వేసి పెట్టాను. ఆ తర్వాత ఇంకా అలాగే vegetables అన్నీ కవర్లో వేసి పెట్టేసిన తర్వాత ఇంట్లో కొన్ని బంగాళదుంపలు ఉన్నాయన్నమాట, అవి కూడా తీసాను. అలాగే ఇప్పుడు తీసుకొచ్చిన అల్లము, పాత అల్లం కూడా తీసి పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ పచ్చిమిర్చీలన్నీ కూడా క్లీన్ చేశాను కదా, అవన్నీ తీసేసి పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా తీసుకొచ్చారు. వాటిని కూడా ఒక డబ్బాలోకి అయితే క్లీన్ చేశానండి. కరివేపాకు అయితే డబ్బా కడిగి పెట్టేసుకున్నాను అయిన తర్వాత. ఇప్పుడు దానిలోకి కరివేపాకు అయితే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే పుదీనా చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈరోజు వంట చేసుకోవడానికి కొంచెం లేట్ అయిపోయింది. అందుకని చెప్పి పుదీనాను కవర్లో వేసాను. నేను పుదీనా ఎక్కువగా పుదీనా టమాటా, పుదీనా కొబ్బరి ఇలా టిఫిన్స్లో అయితే చట్నీ చేస్తానండి ఉదయం, చాలా బాగుంటుంది. అందుకని కవర్లో వేసి పెట్టేశాను. అలాగే ఇక్కడ ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి వెజిటేబుల్ బాక్స్ తీసుకొచ్చి నేను క్లీన్ చేసి పెట్టుకున్న vegetables అన్నీ కూడా ఇలా కవర్లో వేసి పెట్టాను. అలాగే ఉల్లిపాయలు తీసుకొచ్చారన్నాను కదా, ఉల్లిపాయలు అన్నీ కూడా ఇక్కడ ఫ్రిడ్జ్ కింద ఉల్లిపాయలకి బాక్స్ ఇస్తారు కదా, ఆ బాక్స్లో వేసేసాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అవన్నీ సర్దిన తర్వాత ఇంకా కొత్తిమీరని, పండిన ఆకులు అలాంటివి కొంచెం గడ్డి పరకలు లాంటివి కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని వీటిని కూడా చక్కగా ఈ చివర్లు కట్ చేసేసుకుని ఇది కూడా ఒక కవర్లో వేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం చిన్న చిన్న కొత్తిమీరవి చిన్న చిన్న కొమ్మలు ఉంటే అవన్నీ కూడా ఇంక ఈరోజు చికెన్ కర్రీ అనమాట, దానిలో రసం చేయడానికి అని చెప్పి తీసి పెట్టాను. అలాగే పప్పులు ఉప్పులు చూపించాను కదండి తీసుకొచ్చామని చెప్పి, అవన్నీ కూడా ఇలా గాజు సీసాల్లో వేసుకుని షెల్ఫ్లో అయితే సర్ది పెట్టేసుకున్నానండి. నేనైతే ఇలా సర్దుకుంటాను, మీరైతే ఎలా సర్దుకుంటారో తప్పకుండా కమెంట్ చేయండి.